ఏలూరు జిల్లాలో ఎక్కడా పోలియో కేసులు నమోదు కాలేదని జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి డాక్టర్ అమృతం స్పష్టం చేశారు. సదరం శిబిరానికి వచ్చిన కొంతమందిలో పోలియో లక్షణాలు ఉన్నాయంటూ వార్తలు వచ్చిన నేపథ్యంలో వైద్య నిపుణుల బృందంతో కలిసి వేలేరుపాడు మండలం మేడేపల్లిలో వైద్యాధికారి పర్యటించారు. పలువురు ఇళ్లకు వెళ్లి స్వయంగా పరిశీలించారు. బాధితులకు ఉన్న లక్షణాలు, కుటుంబ సభ్యులు చెప్పిన వివరాలు బట్టి వారెవరికీ పోలియో లక్షణాలు లేవని, పుట్టుకతో వచ్చిన రుగ్మతలేనని వెల్లడించారు. కొన్ని శాస్త్రీయ పరీక్షల ద్వారా పోలియోను నిర్ధారించవచ్చని చెప్పారు. వీరికి అలాంటి పరీక్షలేవీ అవసరం లేదన్నారు.
ఈ టీంలో ఇప్పుడు మేము ఇద్దరు పరీక్షించడం జరిగింది. ఒకటేమో సెరెబ్రల్ పాలసీ ఉంది, రెండోదేమో మెనింగోమైలోసిల్, అది పుట్టుకతో వచ్చిన తేడా. సో పోలియోలో ఎలా ఉంటుంది అంటే శాంతం బాడీ వదిలేస్తుంది, లైక్ ఫ్లెసిడిటీ అంటాము, అది ఉంటుంది. ఈ బిడ్డల్లో అయితే ఎక్కడ కూడా ఫ్లెసిడిటీ అయితే లేదు. సో 100% ఇది పోలియో కాదు అని చెప్పేసి మేము నిర్ధారించడం జరిగింది.